హాయ్ ఫ్రెండ్స్, మేము ఆగవేలని మాకు ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అక్కడికి వచ్చాము, ఒక రైతు దగ్గరకు వచ్చామన్నమాట. ఆయన పొలం అన్నమాట ఇది. అక్కడ బాగుంది, చల్లగా వేప చెట్టు కింద బాగుంది కాబట్టి కాస్త కూర్చుందాము అని చెప్పేసి అనుకున్నాము. అంతలోనే చూడండి అక్కడ బాగా రాయికి ఎంత బాగా మూడు నామాలు పెట్టారు కదా, అంతా కూడా వైట్ కలర్తో. కాబట్టి ఇక్కడ ఏవో దేవుడి గుడి ఉంది అనుకొని చెప్పేసి మేమైతే లోపలికి వెళ్ళే ముందు మీకు ఒక్కసారి ఆయన పొలం చూపించాలని చూడండి. కొత్తిమీర అయితే చాలా ఫ్రెష్గా ఉందండి, మంచి స్మెల్ ఉంది. అదేవిధంగా మిరప వేశాడనమాట ఆ రైతు. చూడండి ఈ విధంగా ఉందన్నమాట ఆయన చేను. ఆ చేనులో నుంచే వేప చెట్టు దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే ప్రతి ఒక్క రాయికి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి సైజు కూడా రాళ్ళు. అంత పెద్ద రాళ్ళకి ప్రతి చోట వైట్ పెయింట్ వేశారనమాట. ఏమన్నా ఉందేమో అని చెప్పేసి దేవుడు ఉంటారని చెప్పేసి మేమైతే ముందుకు అడుగేయడం జరిగింది. కానీ మా ఆయన అయితే ఏం లేదు, పెద్ద పెద్దగా రాళ్ళు ఉన్నాయి కాబట్టి వేసింటారులే అని అన్నాడు. కానీ లేదు, అలా వేయరు, దేవుడు ఏమన్నా ఉంటేనే వేస్తారని నేనైతే వెళ్ళడం జరిగిందండి. చూడండి అక్కడైతే నాగదేవత వెలిసిందండి అక్కడ. కాబట్టి అక్కడ నాగదేవత ఉంది. ఇంకొంచెం ముందుకెళ్దాం పదా అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి మా ఆయన ముందు వెళ్ళాడు, నేను వెనక్కి వెళ్ళానండి. ఎందుకంటే ఆ రాళ్ళు అవన్నీ ఉన్నందుకు కాస్త భయం వేసింది అనమాట ముందుకు వెళ్ళాలంటే ఏమైనా పాములు ఆ విధంగా ఉంటాయేమో అని. కానీ ఆ డ్రమ్ము మీద ఉన్న పేరు చూసిన తర్వాత నాకైతే డిక్లేర్ అయింది, అక్కడ గట్టు మల్లయ్య స్వామి గుడి అది, ఆయన వెలిసాడు అక్కడ అని. చూడండి అందుకే ఆ డ్రమ్ముకు కూడా రాశాడనమాట. ఇది ఈ విధంగా తులసి చెట్లు కూడా వేశారు. అదేవిధంగా టెంకాయ చెట్లు కూడా ఉన్నాయి కానీ పాతేయలేదనమాట. కాస్త ఎండాకాలం కాబట్టి టెంకాయ ఇది తులసి చెట్లు కాస్త వాడిపోయినట్టు అనిపించాయి. చూడండి ఆ వేప చెట్టు దగ్గరే కాస్త ప్లేస్ అనమాట మనం వెళ్ళడానికి దారి. అది ఇంతే చూడండి, ఇలా వెళ్ళొచ్చు. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్ట్రైట్గా ఇంకొక రూట్ కూడా ఉందన్నమాట వెళ్ళడానికి. చూడండి ఎక్కడ చూసినా రాళ్ళు, ఆ రాళ్ళ మధ్యన ఆయన వెలిసాడండి. చూడండి గట్టు మల్లయ్య స్వామి అక్కడ వెలిసాడనమాట. కాబట్టి అక్కడ ఉన్న రైతులంతా కూడా ఏ పనైనా మొదలు పెట్టాలంటే ఫస్ట్ ఆయన్ని పూజించుకొని వాళ్ళ యొక్క ప్ర పనినైతే ప్రారంభించడం జరుగుతుందంట వాళ్ళు చెప్పారు రైతులు కూడా అడిగితే. చూడండి ఈ విధంగా ఉందన్నమాట. రాయికి రాయికి మధ్యన గ్యాప్ ఉంది, బట్ పడదనమాట, అంత స్టాండర్డ్గా ఉందన్నమాట. అదంతా కూడా దేవుని మహిమనేమో అనిపిస్తుంది. చూడండి వెళ్ళడానికి దారి కూడా ఎంత చిన్నగా ఉందో, అంత ఎటు చూసినా అడవే, ఎటు చూసినా రాళ్ళే. ఆ రాళ్ళు చెట్ల మధ్యన ఆయన వెలిసి అక్కడున్న రైతులకి ఆయన యొక్క చల్లని నీడను అందిస్తున్నందుకు నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అంటే. ఎందుకంటే అక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. నేను భయపడినంత అయితే ఏం లేదు, చాలా ప్రశాంతంగా కాసేపు కూర్చొని మనస్ఫూర్తిగా ఏమైనా ధ్యానం చేసుకునే వాళ్ళు కూడా ధ్యానం చేసుకొని వద్దాము, లేదంటే మన బాధలు ఏమైనా ఉంటే ఆయన దగ్గర చెప్పుకొని వద్దాము అన్నంత ప్రశాంతంగా అయితే అక్కడ వాతావరణం అయితే ఉందండి. కాబట్టి అక్కడున్న రైతులంతా కూడా ఆయనని పూజించిన తర్వాతే వాళ్ళ యొక్క చేనులలో వాళ్ళ యొక్క పనిని అయితే ప్రారంభించడం జరుగుతుందంట. అక్కడ పుట్ట కూడా ఉంది చూడండి, పుట్ట ఉంది, అదేవిధంగా శివలింగం ఉంది. కాబట్టి ఆయన యొక్క లీలలు, ఆయన యొక్క చల్లని చూపులు ప్రతి ఒక్క రైతు మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Bye friends.